సినిమా పరిశ్రమలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి జీ హుజూర్ బాంచన్ అని చెప్పి అనలేదని ఒకే ఒక కారణం, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రకటన, హెచ్చరిక, వార్నింగులు, మీరు నా దగ్గరికి రాకండి, మమ్మల్ని కలవకండి, ఓ మీరు మంచిగా మాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారులేండి, మమ్మల్ని కలవరా, అంత అహంకారం అని. తెలుగు ఆ సినిమా పరిశ్రమ వాళ్ళకు అహంకారం ఉంది, అక్కడి నుంచి వచ్చిన ఆయనే ఆయన. ఇప్పటికీ అదే పిఆర్ స్టంట్సే ఉంటాయి, అంత అహంకారం ఉంది అని చెప్పి తెలుగు సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన ఆయన అదే తెలుగు సినిమా పరిశ్రమ గురించి ఇంత దారుణమైన ప్రకటన విడుదల చేసిన తర్వాత, తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలు బయటపడలేకున్నారు. కానీ ఆఫ్ ది రికార్డ్ కొందరు సినిమా జర్నలిస్టుల దగ్గర చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తిని కాదు, వాళ్ళు ఒకటే మాట అంటూ ఉన్నారట, హిందీ ఒక్కసారి అధికారం అనేది రుచి మరగ్గానే ఈయనలో ఇంత అధికార మదం ఉందా, ఇంత అహంకారం ఉందా ఈ వ్యక్తికి, సినిమాలో మేము దగ్గర నుంచి చూసినప్పుడు కనిపించలేదు, కానీ ఇప్పుడు అధికారం అనే దాని మీద ఆయన ఉన్నప్పుడు మేము దూరం నుంచి చూస్తూ ఉండి కనిపిస్తుంది. ఈయన రిలీజ్ చేసిన ప్రకటనలో ప్రతి పదము అహంకారమే, ప్రతి పదము అధికారం మదమేనని చెప్పి ఆశ్చర్యం నివ్వెరపోతున్నారట, ఇంత దారుణంగా ఏంటి అని. బయటకు వెళ్ళగక్కలేరు కాబట్టి వాళ్ళు టైం కోసం వేచి చూస్తారేమో. ఆయన ప్రకటన అడుగడుగు అహంకారం. మామూలుగా కూడా మీరు ఆయన బాడీ లాంగ్వేజ్ చూడండి అబ్బా, ఆయన ఇప్పుడు నడిచేటప్పుడు ఆ దర్పం అది ప్రదర్శించేటప్పుడు కేవలం ఆ సినిమా అనే దాన్ని అడ్డు పెట్టుకునే కదా, దానికి తోడు కాసింత కుల బలాన్ని తోడు చేసుకునే కదా. ఈరోజు ఆయన ఏందో ఆయనకున్న 5-6% చంద్రబాబు గారికి, బీజేపీకి అందరూ కలిసి అటాచ్ చేసుకొని ఏదో అధికారాన్ని డిప్యూటీ సీఎం అనే దాన్ని ప్రత్యేక హెలికాప్టర్లో తిరుగుతూ మొత్తం ఆ పక్క ఈ పక్క బందోబస్తులు హడావిడి చేసి, లేకపోతే ఆయనకు ఆ సీటు హోల్డ్ చేయడం కోసం నాయకుడిగా 1% విషయ పరిజ్ఞానం ఉంటుందా, దేని మీదైనా అవగాహన ఉంటుందా, ఓ 10 నిమిషాలు ఏ అంశం మీదైనా మాట్లాడగలుగుతారు? ఇవి క్వాలిటీస్ ఏం లేవు కదా. సినిమా ప్లస్ ఈ కులం అనే ఆ రెండే తోడు కదా. అందుకే ఆ సినిమా నుంచి ప్రభుత్వంలోకి వచ్చి ఇంత దారుణంగా అయిన ప్రవర్తన సినిమా పరిశ్రమ వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకున్నారట. నిన్నటి నుంచి ఆ ప్రకటన చూసి ఓ పెద్ద నిర్మాత కూడా ఒక మంచి అంటే సినిమాలకు సంబంధించి ఒక పెద్ద ఒక గ్రేట్ వెబ్సైట్ అనే దాని ఒక మంచి పెద్ద వెబ్సైట్ ఉంటుంది, దానికి సంబంధించిన ఒక జర్నలిస్టు మాట్లాడుతూ కూడా అసలు ఊహించని కూడా ఊహించలేదా ఇంత దారుణంగా ఆయన అహంకారం ఉంటుంది అని చెప్పి తను వండర్ అయ్యారట. ఎవరైనా వండర్ అవుతారు. అసలు ఎంత అక్కసు చూడండి. అక్కినేని నాగార్జున గారు లాంటి కుటుంబానికి సంబంధించిన హీరోలు కూడా నాకు అర్థం కాలే, వాళ్ళని ఆంధ్రప్రదేశ్ ఎలేసిందా, భారతదేశం ఎలేసిందా, లేకపోతే సినిమా పరిశ్రమలో ఒక్క నాగార్జున గారు మాత్రమే జగన్ గారికి సన్నిహితుడని చెప్పదలుచుకున్నాడా? అట్లయితే మిగతా అంతా కనుక వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళకి సన్నిహితులే కదా. ఇన్ని అన్నాడయ్యా ఈయన. సినిమాలలో ప్రభుత్వ జోక్యమేంది అన్నాడు. మీకు గుర్తుందా జగన్ గారు ఉన్నప్పుడు సినిమాలలో ప్రభుత్వ జోక్యమేంది అన్నాడు. సినిమాలు రాజకీయాలను ఎందుకు కలుపుతారు అన్నాడు. మళ్ళీ అదే సినిమా వేడుక మీద హేమయ్యా దిల్ రాజు మీరు మీరు ఒకటే కదా చూసుకోవచ్చు కదా అన్నాడు. సినిమాలు రాజకీయాలు, సినిమాలు రాజకీయాలు ఎందుకు, సినిమాలు ప్రభుత్వం ఎందుకు అన్న దగ్గర నుంచి సినిమా వాళ్ళు వీళ్ళ దగ్గరకు ఒకసారి వెళ్ళేమో కలిశారు ఆల్రెడీ, ఏమో వెళ్ళలేదట కలవలేదట, ఈయన సినిమాకి ఏవో అడ్డంకులు వచ్చాయంట. దాన్ని పట్టుకొని ఎంత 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 చేస్తున్నాడే ఈయన. నిజంగా సినిమా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారట. మరి చూడాలి, ఈ బెదిరింపు అహంకారంతో వాళ్ళని దారికి తెస్తాడా ఏమో, మరి వాళ్ళ స్పందన ఎట్లుంటుందో చూడాలి.